Welcome to my channel Chinni Kathalu Cheppana. కోతి శక్తి,తాబేలు యుక్తి ఒక చిన్న కథ. ఒక అందమైన అడవిలో ఒక కోతి, ఒక తాబేలు స్నేహంగా ఉండేవి. అయితే కోతి ఎప్పుడు ఉత్సాహంగా ఉండేది. ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి గెంతుతూ ఆహారాన్ని తింటూ సందడి సందడిగా ఉండేది. అయితే కోతి ఎప్పుడు తాబేలు ఆట పట్టిస్తూ ఉండేది. నువ్వు ఎంత మెల్లగా నడుస్తూ ఉంటావో, నువ్వు ఒక అడుగు వేసేలోగా నేను ఒక మైలు వరకు గెంతుతూ వెళ్ళిపోతాను అని చెప్పింది. అయితే తాబేలు కోతితో సవాల్ చేసింది, నెమ్మదిగా నడిచినా స్థిరంగా గమ్యస్థానం చేరవచ్చు అని. అయితే కోతికి ఆ సమాధానం నచ్చలేదు. నాతో పోటీకి వస్తావా అయితే అని సవాల్ విసిరింది తాబేలుకి. అడవిలో ఉన్న జంతువులన్నింటినీ అక్కడికి సమావేశపరిచాయి తాబేలు, కోతి. ఇద్దరికి పోటీ పెట్టమని అడిగాయి. జింక పిల్ల రెడీ అంది, పోటీని ప్రారంభించింది. కోతి తాబేలు పరుగు ప్రారంభించారు. అయితే తాబేలు ఒక అడుగు వేసేలోగా కోతి ఎంతో దూరం వెళ్ళిపోయింది గెంతుతూ. అయినా కూడా తాబేలు ఆగకుండా నడుస్తూనే ఉంది. అయితే కోతి వెనకకి తిరిగి చూసేసరికి తాబేలు ఎక్కడో దూరంగా కనిపించింది. తాబేలు అంతవరకు వచ్చేసరికి ఒక నిద్ర తీస్తాను, ఎందుకు అనవసరంగా పరిగెత్తడం అనుకుంది కోతి. చక్కగా ఒక చెట్టు కింద త్వరలో దూరి పడుకుంది కోతి. తాబేలు నడుస్తూ నడుస్తూ కోతి పడుకున్న ప్రాంతం వరకు వచ్చేసింది. పడుకొని ఉన్న కోతిని చూసింది తాబేలు. కోతిని దాటుకొని వెళ్ళింది తాబేలు. అక్కడే ఉన్న చిన్న కోతులు చేసిన శబ్దానికి ఈ కోతి పిల్ల లేచింది. కోతి కళ్ళు తెరిచి చూసేసరికి తాబేలు తనని దాటి ఎంతో దూరం వెళ్ళిపోయినట్టు కనిపించింది. కోతి లబోదిబోమంటూ గెంతుతూ పరిగెత్తింది అక్కడి నుంచి. కోతి ఎంత ప్రయత్నించినా తాబేలును చేరలేకపోయింది. అప్పటికే తాబేలు గమ్యస్థానానికి చేరువలో ఉంది. చివరికి తాబేలుదే విజయమైంది. తాబేలే గమ్యస్థానానికి మొదటిగా చేరుకుంది. అక్కడున్న జంతువులన్నీ హాహాకారాలు చేశాయి. తాబేలునే విజేతగా చెప్పాయి. తాబేలుకి అన్ని జంతువులు ప్రశంసించాయి. కోతి సిగ్గుతో తలదించుకుంది. తాబేలును క్షమాపణ అడిగింది. కృషి ఉంటే తప్పకుండా విజయం లభిస్తుంది, నువ్వు చెప్పింది నిజమే అని అంది. అందుకే మనం ఎప్పుడు కూడా ఎవరిని కించపరచకూడదు. కృషి ఉంటే విజయం తప్పక లభిస్తుందని తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.